Bharatiya Janata party ఇల్లందకుంట మండల శాఖ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి నేతృత్వంలో స్థానిక సంస్థల ఎన్నికల మండల స్థాయి సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే దిశగా అత్యధిక స్థానాలు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను గెలిపించుకోవడానికి ప్రతి కార్యకర్త అహర్నిశలు కృషి చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఇల్లంతకుంట మండల ప్రజలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలిపించడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో మనం మరింత కష్టపడుతూ ప్రజల మన్ననలు పొంది అత్యధిక స్థానాల్లో ఎంపీటీసీ స్థానాలను, జెడ్పీటీసీ స్థానాలను కైవసం చేసుకుని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారికి కానుక ఇవ్వాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప్పుల రమేష్, కంకణాల రవీందర్ రెడ్డి, నల్ల లింగారెడ్డి, కొత్త శ్రీనివాస్, కంకణాల సురేందర్ రెడ్డి, అబ్బిడి తిరుపతి రెడ్డి, ఇంగ్లే ప్రభాకర్, అంతం ఎల్లారెడ్డి, మంటా పవన్, తాళ్ల పాపిరెడ్డి, ఉప్పు దుర్గయ్య, జంగం సమ్మయ్య, జోడు సంపత్, బండి రమేష్, ఇగ్లే రమేష్, పలకల కిషన్ రెడ్డి, గురుకుంట్ల సంజీవ్, జలపతి శ్రీధర్, చదువు సాయిరెడ్డి, గొర్రె ఓదెలు, తిప్పరబోయిన సమ్మయ్య, శ్రీరాములు రమేష్, మద్దూరి మల్లేష్, ఏనుగు సురేందర్ రెడ్డి, రాజా అంకుశవాలి, మోత్కూరి మహేష్, రవీందర్, రాయమల్లు, స్వామిదాస్, మాదాస్ మొగిలి, శానబోయిన శ్రీనివాస్, రామ్, శివ, రవి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
పడ్డా ఇంకో నలుగురితో మనం తీసుకుపోయి ఓటేయించాలి. మనం అవసరమైతే ఆ ఓటర్ లిస్టులు మనం ఎట్లా ఒక్కొక్కరు ఎవ్వరు ఓటర్ లిస్టు వాళ్ళు సంపాదించుకొని వీడేసిండా వీడేసిండా అని ప్రతి ఒక్కరిని ఎంకలాడి మరీ తీసుకొచ్చినాం చేనులకి వెళ్ళి కూడా, వేరే ఊర్లకి వెళ్ళి కూడా. ఈ ఎలక్షన్స్లలో మనం ఖచ్చితంగా ఒక్కొక్కరికి గెలిపియాలి. మనకు తొమ్మిది ఎంపీటీసీ ఉన్నాయి. మనం ఎంపీటీసీలల్లో కనీసం ఐదు గెలిచినా కూడా మనకు ఆరు కంటే ఎక్కువనే అవకాశం ఉన్నది. నేను చెప్తున్నా, ఇప్పుడున్న అభ్యర్థులు అన్నతో నచ్చిన వాళ్ళే ఉన్నారు. ఆరుగురు కంటే ఎక్కువ అవకాశం ఉన్నది గెలిచే అవకాశం. ఓటర్లు కూడా వేయడానికి రెడీగా ఉన్నారు. మనం వీటిని గెలిపిస్తే ఎంపీపీ మనదే, ఎంపీటీసీకి వెళ్తే జెడ్పీటీసీకి వెళ్తారు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. రేపు పొద్దున ఇక్కడ గవర్నమెంట్ ఏది ఉన్నది? ఈ రోజు కూడా గవర్నమెంట్ బీజేపీ ఉన్నది, మీకు తెలుస్తలేదు. ఇక్కడ ఎమ్మెల్యే లేడు, వేరే పార్టీ. అతను కనీసం తిరగను కూడా తిరగాడు. మీరు చూస్తున్నారు కదా, ఒక్కరోజు కూడా తిరిగింది లేదు. నీకు రోడ్డు కావాలా, బ్రిడ్జి కావాలా, ఓ ఐదు కోట్లతోనా పది కోట్లతోనా చేయించాలంటే నాకు కూడా అడిగే దమ్ము కావాలంటే ఇక్కడ మనోళ్ళు గెలిస్తేనే నేను అడగడానికి గట్టిగా అవకాశం ఉంటుంది. చిన్న చిన్నవి మనం చేయించిన ఇప్పుడు కుల సంఘాలకు బోర్లు వేయించడమా, లేకపోతే ఇంకా వేరే రకంగా ఏదన్నా దేవాలయాలకు మార్బులు ఇప్పించడమా, ఇట్లాంటివి ఇటు చేయించినాం.
తెగ ఏ ప్రాంతంలో చెందినదో వ్రాయవలెను. నెక్స్ట్ పార్ట్ త్రీలోనే తేదీ వేయాల, సంతకం కూడా ఉంటుంది అందులో. అన్న ఇవన్నీ ఫామ్కి సంబంధించినవి.
ఉన్నాయి అవే ఫామ్స్
ప్రతి ఇన్ఛార్జి డౌట్లు ఉన్నాయా?
ఒక డౌట్, రెండు డౌట్లు ఉన్నాయి.
ఏ ఊరి ఇన్ఛార్జి ఆ ఊరికి ఖచ్చితంగా ఓకే
ఆ, ఇది ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒక్కరు దత్తత తీసుకు ఇచ్చేసినాం.
ఓకే.
వాళ్ళు క్యాండిడేట్ నిలబడచ్చా?
అయితే దాంట్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో అయితే చెప్తాం, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో మీది కనుక లేకపోతే ఎక్కడ హాస్పిటల్లో పుట్టినప్పుడు ఫాదర్ మీ